చేయడం జరిగిందండి. మరి ఈ యొక్క నేనైతే సాక్ష్యం చెప్పాలనుకోలేదు, కానీ నేను మరి వాడి గురించి ప్రార్థన చేస్తుంటే మరి దేవుడు నీ ఎడల చేసినటువంటి కార్యాన్ని మరుగుపరచొద్దు, నువ్వు లేచి సాక్ష్యం చెప్పాలని చెప్పి మరి దేవుడు చెప్పడం జరిగింది అనమాట. మరి ఒక నేను ఎక్కువ సమయాన్ని తీసుకోను, కానీ చాలా సమయం అయిపోయిందండి. మరి ఒక రెండు మూడు మాటల్లో మరి నేను సాక్ష్యాన్ని చెప్పాలని నేను తలస్తా ఉన్నానండి. మరి మా యొక్క పెద్దల పుట్టిక గురించి మీ అందరికీ కూడా తెలిసిందండి. మరి ఆయన మేలుని ఎప్పుడు కూడా మనం తలంచుకుంటూ ఉండాలి. మరి ఆ కడుపులో ఉన్నప్పుడు మరి ఎంతగానో నాకు చాలా వామిటింగ్స్ గట్రా అయిపోయింది. మరి అదే కాకుండా మరి అప్పుడే వాడు మూడు నెలల కడుపులో ఉండేసరికి మా నాన్నగారు అయితే ఎదిరించడం జరిగిందనమాట అండి. మరి మా నాన్నగారికి నేనంటే చాలా ఇష్టం అండి, నాకు కూడా ఆయన అంటే చాలా ఇష్టం అనమాట. మరి ఇక్కడ ఉన్నంతకాలం అయితే మరి మా అత్తమ్మ గారేంటి, మరి పిన్ని గారేంటి, వీళ్ళందరూ కూడా మరి మా యొక్క మేనకోడలతో వాళ్ళతో సమానంగానే వాళ్ళకంటే ఎక్కువగానే చూసేవారు అనమాట. ఇక్కడ ఉన్నంతకాలం అయితే నాకు బెంగ ఇవేమి తెలిసేది కాదు. కానీ ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఎక్కువగా నాన్నగారి జ్ఞాపకాలు ఇంకా అస్తమానం ఆలోచిస్తూ ఉండడం, మరి దీనివల్ల మరి యొక్క బీపీ గట్రా వచ్చేసండి నాకు. బట్టి మరి ఎన్నో మరి అపాయాల నుంచి, ఎన్నో అనారోగ్యాల నుంచి మరి దేవుడు తప్పించి మరి నూతనమైనటువంటి గొప్ప మరి సంవత్సరాన్ని దేవుడు ఇచ్చారండి. మరి నాకైతే ఆ, మేము చెప్పాల్సింది ఏంటంటే నాకైతే పిల్లలు పుట్టక మరి చూపించిన మాకైతే పెద్దగా సమయం ఏమీ ఎక్కువైపోలేదు కానీ అండి, కానీ ఇంట్లో చిన్న బిడ్డలు లేకపోవడం వల్ల కొంచెం సమయాన్ని ఇంకెంతో కాలంగా ఉండి మరి చూపించుకుంటే గర్భసంచి ఎదగలేదమ్మని చెప్పి నాకు పదిహేడు సంవత్సరాల వయసులో వివాహం అయిందనమాట. గర్భసంచి ఎదగలేదని చెప్పడం, మళ్ళీ ఆవిడ కోర్సు వాడాలన్నా కోర్సు వాడకుండానే మరి దేవుని మహాకృపను బట్టి మరి మా అత్తమ్మ గారు అయితే మరి కడుపు మీద చేయించి ప్రతి బుధవారం ప్రార్థనలో తండ్రి నాయన నువ్వు జ్ఞాపకం చేసుకో, మందుల వల్ల కాదు ప్రభువా, నీ చిత్తం అయితే ఈ మందులు పూర్తవకుండానే మరలా గర్భం దాల్చాలి ప్రభు అని చెప్పి ఆమె ప్రార్థన చేసేవారండి. మరి మా నాన్నగారు ఉన్నప్పుడైతే ఇక్కడ మీటింగ్స్కి గట్టా వచ్చేవారండి. మా నాన్నగారు ఒకటే మాట అనేవారు, నాకు పెద్ద బుజ్జి గురించి బెంగ కానీ చిన్న బుజ్జి గురించి బెంగ లేదు, వాళ్ళ అత్తగారు ఎంచక్కనే దాన్ని ఒళ్ళో పడుకోబెట్టుకుని నడుము బాధ వచ్చేస్తుందంటే ఆ జండు బొమ్మ కట్ట రాసి ఎంతో చక్కగా ఎంతో ప్రేమగా చూసుకునేటువంటి కుటుంబంలోకి నా చిన్న కూతురుని ఇచ్చాను, నా చిన్న కూతురికి ఏ బాధ కూడా లేదని చెప్పి చాలా సంతోషించేవారు. అమ్మ ఎప్పుడు కూడా ఆ మాట చెప్తా ఉండేది. నిజమేనండి, నాకు ఆ, మరి నెలసరి వచ్చినప్పుడు కడుపులో విపరీతమైన పోటు వచ్చేసేదండి. మరి నేను ఆ నెలసరి వచ్చినప్పుడు ఏం చేసేదాన్ని, తలంటు స్నానం చేసేసేదాన్ని. ఆ తర్వాత ఆ బట్టలు అట్టే పెట్టి వదిలేసేదాన్ని. మరి నిజంగా మా అత్తమ్మ గారండి ఎవరన్నా అయితే అవి బాగున్నారు కానీ అలాగే వదిలేస్తే అవి అవి వాష్ చేసిన రోజులు కూడా ఉన్నాయండి. నేను అవేమి కూడా మర్చిపోను. ఆత్మీయుల ప్రేమ ఇలా ఉంటుందని చెప్పి ఇప్పటికీ కూడా నేను నెమరు వేసుకుంటా ఉంటానండి. మరి దేవుడు మా ఎడల ఏ యొక్క చిత్తాన్ని అయితే కలిగి ఉన్నాడో దేవుని చిత్తము నెరవేర్చాలనేటువంటి ఆ యొక్క దీక్షాశతో కొనసాగిపోతూ ఉన్నానండి. మరి ఏంటంటే ఆ దేవుడి పని చెప్పాడు, ఇది చేయాలంటే ఆషామాషి కాదని చెప్పి మరి దేవుని మహాకృపను బట్టి నేను ఎప్పుడు కూడా మరి ఎక్కువ రోజులు ఉపవాస ప్రార్థన చేయలేదు, కానీ మరి నలభై రోజులు ఉపవాస ప్రార్థన నేను నియమించుకున్నానండి. ఎందుకంటే అవి ఏవో శరీరానుసారమైన ఆశీర్వాదాలు నాకు కావాలని నియమించుకోలేదు కానీనండి, దేవుడు నాకు చెప్పాడు, అది నేను చేయాలంటే ఆ, నేను నలగొట్టబడాలి, కడుపును మార్చుకోవాలి, ఆయన చిత్తం ఏంటో ఇంకా నేను తెలుసుకోవాలి అని చెప్పి ఆ, మరి దేవుడు ఎంతగానో నన్ను బలపరచడానికి మరి ఆత్మశక్తితో నింపి మరి ఎంతగానో బలపరిచారు. ఇదే కాకుండా ఇంకా అనేకమైనటువంటి దేవుడు ఇచ్చినటువంటి యొక్క ఆత్మీయ ఫలాలు నేను పొందుకోవాలనేటువంటి ఆసక్తితో ఆ, మరి నాకు ఇంట్లో పనులు ఎన్ని ఉన్నా కానీ మరి వాటన్నిటినీ కూడా మరి పక్కన పెట్టి వాటిని టకటక చేసుకుంటూ ఆ, మరి ఈ యొక్క ఉపవాసం ఉన్నప్పుడు సమయం వ్యర్థం కాకూడదని చెప్పి మరి నేను ఏ పని చేసుకుంటా ఉన్నా కానీ నా యొక్క చేతులు పని చేస్తున్నాయి కానీ నా మనసు మాత్రం అండి, ఆ దేవా ఇదిగో ఈ విషయంలో ఇలాగని చెప్పి నా నా యొక్క నోరు మనసు అయితే దేవుడితో మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కొక్క సమయంలో ఆయన యొక్క మెల్లని స్వరం నేను వింటూ ఉంటాను. మరి ఇలాగ దేవుడు ఎంతగానో నిలవబెట్టి నడిపించుకుంటూ ఉన్నారండి. మరి మా యొక్క ఆత్మీయ లోతుల్లో మరి ఇలా కొనసాగిపోయి మరి దేవుని యొక్క ఆ, సేవా సువార్తల బహుబలముగా మరి రాబోయేటువంటి దినాల్లో మరి గొప్ప మరి అనేకమైన ఆత్మలు రక్షించేటువంటి సాధనములుగా మా యొక్క కుటుంబంలో వాడబడేటట్టు మా నిమిత్తం ఆ, మీరు ప్రార్థన చేయండి. ఈ యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.